విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలోని చిట్టిబోయినపల్లి T.G.S.W.R.E.I.S ఆవరణలో నాలుగు వందల కోట్ల రూపాయలతో మహబూబ్నగర్ ట్రిపుల్ ఐటీకి సీఎం రేవంత్ రెడ్డి భూమి పూజ చేశారు. రెండు వందల కోట్ల అంచనా వ్యయంతో మహబూబ్నగర్ ఇంటిగ్రేటెడ్ స్కూళ్లకు సీఎం శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రభుత్వ పాఠశాల, కళాశాల విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించిన రేవంత్ రెడ్డి తొలి ప్రధాని నెహ్రూ సాగునీటి ప్రాజెక్టులు విద్యకే తొలి ప్రాధాన్యత ఇచ్చారని గుర్తు చేశారు. తాను కూడా సాగునీటి ప్రాజెక్టులు విద్యా సంస్థలకే ప్రాధాన్యత ఇస్తున్నట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. పేదలకు భూమి పంచేందుకు కూడా ప్రభుత్వం వద్ద భూమి లేదన్నారు. ఇప్పుడు సర్కార్ పేదలకు చేయగలిగింది మంచి విద్య అందించడమేనని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అందుకే సివిల్స్ మెయిన్స్కు ఎంపికైన వారికి ప్రభుత్వం లక్ష రూపాయల ఆర్థిక సాయం చేస్తోందన్న Revanth Reddy young India integrated స్కూల్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని దానికి అనుగుణంగా కష్టపడి చదువుకోవాలని సీఎం సూచించారు.
మా ప్రభుత్వం ఇవ్వగలిగింది విద్యనే. విద్య ఒక్కటే మీ జీవితాలను మారుస్తుంది. విద్య ఒక్కటే మీ తల్లిదండ్రులను ఆత్మ గౌరవంతో తలెత్తుకునే విధంగా ఈ సమాజంలో నిలబెడుతుంది. దేశంలో ఏ మూలకెళ్ళినా తెలంగాణ వాళ్ళు, పాలమూరు వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇతర రాష్ట్రాలలో కూడా ఉండాలి. ఈ రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రంతో కేంద్ర ప్రభుత్వంలో మనం నిధులు రాబట్టుకోవాలంటే కూడా మన వాళ్ళు ఎవరైనా ఐఏఎస్, ఐపీఎస్లు ఉంటే మనకు అత్యధికంగా నిధులు వస్తాయి. తప్పకుండా మీ అందరికీ ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. సంవత్సరం తిరిగే లోపల ఇక ట్రిపుల్ IT building కట్టి ఒక మంచి క్యాంపస్ క్రియేట్ చేసి చదువుకోవడానికి ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.